Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వీర్యస్తంభనకు అంటే చాలా మంది కూడా sheegraskalanam సమస్యతో బాధపడుతుంటారు. దీనికి సంబంధించి నేను ఇంత ముందు కూడా ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన చిట్కాల గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇందులో భాగంగానే మరి ఒక అద్భుతమైన చిట్కాను అందరికీ అందుబాటులో ఉండే చిట్కా గురించి కూడా చెప్పబోతున్నాను. sheegraskalanam సమస్య తగ్గడానికి తెల్లగల్జేరు యొక్క చెట్టు వేరు మనకు చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ తెల్లగల్జేరు అనేది దాదాపుగా తెలియకపోవచ్చు కొంతమందికి, బట్ కొంతమందికి దీని గురించి ఐడియానే ఉంటుంది. దాన్ని పునర్నవ అని కూడా పిలుస్తారు. తెల్లగల్జేరుని పునర్నవ అని కూడా పిలుస్తారు. ఈ పునర్నవ మాత్రలు కానివ్వండి, చూర్ణం కానివ్వండి, దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో అందుబాటులో ఉంటాయి. ఒకవేళ దీన్ని ఎలా వాడాలో ముందు మనం తెలుసుకుందాం. మీరు చేయవలసిందల్లా ఈ పునర్నవ అంటే తెల్లగల్జేరు చెట్టు యొక్క వేర్లను తీసుకొని వచ్చి దాన్ని మెత్తగా దంచండి. ఓన్లీ వేర్లను తీసుకొని రండి, దాన్ని మెత్తగా దంచి అంటే శుభ్రంగా కడిగి మెత్తగా దంచి దాన్ని చిన్న ముద్దలాగా తయారు చేసుకొని దానిలో అది ఎంత అయితే ముద్ద తయారైందో అంత కండ చక్కెర కలుపుకొని మీరు దీన్ని సంభోగానికి కనీసం 2 గంటల ముందు తీసుకోండి. ఇలా ప్రతిరోజారి కనుక మీరు చేస్తూ ఉంటే ఇది నరాల యొక్క బలహీనతలను తగ్గించి బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి ఈ తెల్లగల్జేరు చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది రక్త శుద్ధికి, రక్త వృద్ధికి కూడా చక్కగా పనిచేస్తుంది. అంతేకాకుండా కంటికి సంబంధించినటువంటి వ్యాధులను తక్కువ చేయడంలో, అంటే మసకలు రావడము, దూరం కనబడడం లేదా దగ్గరికి కనబడడం, ఇలాంటి వాటిని చాలా ఊళ్ళలో ఈ తెల్లగల్జేరుని పచ్చడిగా కానీ, కూరలో కానీ, పప్పులో కానీ వేసుకొని చాలా మంది తింటూ ఉంటారు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ నేను చెప్పినట్టుగా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా పెంచుతుంది. అంతేకాదు వెంట్రుకలకు కూడా ఇది మంచి బలాన్ని కూడా ఇస్తుంది. సో ఇన్ని అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నటువంటి ఈ పునర్నవ అంటే ఈ తెల్లగల్జేరు అనేది పల్లెటూళ్ళలో అయితే చాలా ఈజీగా లభిస్తుంది. పొలాల దగ్గర ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది, పాకుతూ ఉంటుంది చెట్టులాగా. ఈ తెల్లగల్జేరు అనేది మీరు తీసుకొచ్చుకోవచ్చు. ఒకవేళ మీకు దొరకనట్లయితే దీనికి సంబంధించినటువంటి పౌడర్ పునర్నవ అని అడగండి. పునర్నవ చూర్ణము అంటే ఇది ఆన్లైన్ లో కానీ లేదంటే అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో కూడా లభిస్తుంది. దాన్ని కూడా నేరుగా తీసుకొచ్చుకొని కూడా మీరు వాడుకోవచ్చు. ఒకవేళ మీకు దొరకనట్లయితే మేము కూడా పంపిస్తాము. మా వద్ద కూడా పునర్నవ చూర్ణం అనేది రెడీగా ఉంటుంది. సో మీకు ఒకవేళ అవసరం ఉంటే దానికి సంబంధించినటువంటి వివరాల కోసం మమ్మల్ని కాల్ చేయవచ్చు. మీకు ఆల్రెడీ దొరికితే కనుక దీన్ని ఎలా ఉపయోగించాలి ఈ చూర్ణాన్ని అని అంటే, ఉదయం లేవగానే ఒక పావు లీటర్ నీటిలో 1 లేదా 2 చెంచాలంత, సుమారు 1.5 చెంచాలంత ఈ పునర్నవ చూర్ణాన్ని వేసి నిదానంగా మరగనిచ్చి, అది మరిగిన తర్వాత నీరు సగం ఇంకిపోయిన తర్వాత వడబోసుకొని ఆ నీటిని ఉదయం పూట పరికడుపున గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకోవాలి. లేదా ఇది అయితే ఉదయం పూట గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఈ వేర్లు దొరికినట్లయితే కనుక సంభోగానికి 2 గంటల ముందు తీసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తున్నట్లయితే తప్పకుండా ఈ sheegraskalanam సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. టైమింగ్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా శరీరంలోని ఇప్పుడు చెప్పినటువంటి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అన్ని సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది.
ఇది మీరు తరచుగా తీసుకున్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.